రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్న 26 మంది డిఎస్పీలను బదిలీ చేస్తూ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. వీరిలో వెయిటింగ్లో ఉన్న కె నాగేశ్వరరావుకు నరసరావుపేటలో డీఎస్పీగా పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అందులో భాగంగా ఈరోజు నరసరావుపేట సబ్ డివిజన్ డీఎస్పీగా కె నాగేశ్వరరావు బాధ్యతలు చేపట్టారు. అందులో భాగంగా ఆయన మాట్లాడుతూ నరసరావుపేట సబ్ డివిజన్ పరిధి నందు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా, ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగకుండా మరియు అసాంఘిక కార్యక్రమాలు పాల్పడితే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించేది లేదని తెలియజేశారు.
డీజే గారి ఉత్తర్వుల మేరకు నరసరావుపేట డిఎస్పీగా ఛార్జీ తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజున నరసరావుపేట సబ్ డివిజన్లో శాంతి భద్రతలు కాపాడాలని, ఎవరైనా సరే చట్టాన్ని ఉల్లంఘించినా అసాంఘిక కార్యక్రమాలు కానీ జరిగినా కూడా ఎవరిని కూడా స్పేర్ చేయమని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా సహకరించాలి. ఎప్పుడు కూడా శాంతి భద్రతలు క్రమశిక్షణలోనే ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెంది ప్రజలు కూడా జీవన విధానం కూడా సుఖశాంతులతో ఉంటుందని ఆశిస్తూ ఉన్నాం. Thank you.